ఇప్పుడు నీ ఎదురుగా నిల్చుంది కలెక్టర్ ఆదిత్య గారి భార్య అంజలి. Mind it.
ఏం చేసుకునే నీకంత పొగరు?
ఆదిత్య నా మెళ్ళో కట్టిన తాళిని చూసుకుని.
ఆ తాళి నిలబడుతుంది అనుకుంటున్నావా?
నిలబడుతుందో నిలబడదో చెప్పడానికి నువ్వెవడివి?
నీ తలరాత తిరిగి రాయబోతున్నవాణ్ణి.
బాబు, దయ చూపించాలి. మీ మోచేతి కింద నీళ్లు దాగే దిక్కుమాలోని మీరు కన్నెర్ర చేస్తే నేను తట్టుకోగలనా?
నీ కబుర్లు నేను నమ్మను. రేపు సాయంత్రంలోగా నా కేసుకి ఎలాంటి అడ్డంకు లేదని నువ్వు ఫోన్ చేసి చెప్పాలి. లేదంటే ఎల్లుండి సూర్యోదయాన్ని చూడవు.
అన్నయ్య ఆగన్నయ్య.
సమాధానం చెప్పాల్సిన మనిషిలో ఏ తప్పు లేనప్పుడు ఆ తడబాటు దేనికి?
ఇందులో తడబాటు ఉంది. అన్నయ్య కేసు తిరగబడింది. అక్కడ సాక్ష్యాలు తారుమారు అవుతున్నాయి. అందుకే లాయర్ల చుట్టూ తిరుగుతున్నాం. చాలా.
మావయ్య, కాఫీ తీసుకోండి.
ఏమ్మా అలా ఉన్నావు?
ఏమీ లేదు మావయ్య. కొన్ని చూస్తూ కూడా మౌనంగా ఉండవలసిన పరిస్థితి వచ్చినప్పుడు, ఆ మౌనం వల్ల అవతలి వాళ్ళు నష్టపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఆ బాధను తట్టుకోవడం చాలా కష్టం.
ఎవరి గురించి మనం మాట్లాడేది?
వద్దులేండి మావయ్య, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
అదేమిటి, ఏదో సమస్య ఉందంటూనే ఎవరో నష్టపోతారని చెప్తూనే ఏమీ లేదంటావేంటి?
నాది ఎలా చెప్పాలో తెలియని పరిస్థితి, అందుకే మీకు నేనేమీ చెప్పలేకపోతున్నాను.
పోనీ నష్టం ఎవరికో చెప్పమ్మా.
మనందరికీ మావయ్య.
అంటే?
ఆ కుమార్ని వీలైనంత వరకు దూరంగా ఉంచండి. అతను అతని ప్రవర్తన మీకు కనిపించేంత గొప్పది కాదు. మనందరికీ ఏదో ఒక రూపంలో నష్టం కలిగిస్తాడని నాకు అనిపిస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఇంతకన్నా నేనేం చెప్పలేను.
అంజలి ఎవరి గురించి మాట్లాడుతోంది? కుమార్ వల్ల మాకు జరిగే నష్టమేంటి? ఏంటో.
ఏంటి మీ కోడలు గారు హితోపదేశాలు చేస్తున్నట్టున్నారు?
తలుపు చాటు నుంచి నువ్వు అన్నీ వినే ఉంటావుగా, మళ్ళీ అడగడం దేనికి?
మేమొచ్చేసరికి చివరి మాటలు మాత్రమే వినిపించాయి. అర్థం కాక అడుగుతున్నాను. ఏమిటి ఆవిడగారు చెప్తుంది?
ఆ కుమార్తో కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తుంది. అతని వల్ల మనకేదో నష్టం జరగబోతుందని చెప్తుంది.
అన్నీ నాటకాలే. మీతో ఏదో ఒకటి మాట్లాడాలని, తను చాలా మంచిదని నమ్మించే ప్రయత్నం చేస్తుంది. అంతకంటే ఏమీ లేదు.
అలా అని తీసిపారేస్తే ఎలాగా? ఎందుకు చెప్తుందో విని జాగ్రత్త పడితే మంచిది కదా. ఆ కుమార్ వల్ల ఎవరికైనా చెడు జరగచ్చు.
అబ్బే, అలాంటిదేం లేదు నాన్నగారు. ఆ కుమార్ చాలా మంచివారు. ఈ అంజలికే పొగరెక్కువ.
అతను స్వతహాగా చాలా సరదా మనిషి. నవ్వుకోవడానికి ఏదో అనుంటాడు. అది ఈవిడ గారికి విపరీతంగా కనిపించుంటుంది. ఒక్క మాట చెప్తున్నాను వినండి, కుమార్ని తప్పుగా అనుకుంటే నష్టపోయేది మనమే.
అయినా అంజలి మాటలు పట్టుకొని మనం ఇంతగా ఆలోచించడం అనవసరం అనిపిస్తోంది. నాకు లోపల పనుందమ్మా, నేను వస్తాను.
ఏమండి, ఎక్కువగా ఆలోచించడం మీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఎప్పుడేం చేయాలో నాకు బాగా తెలుసు. అంజలి చెప్పినట్టు కుమార్ మంచివాడు కాదా? వాడు మంచివాడైతే ఏంటి, చెడ్డవాడైతే ఏంటి? జాగ్రత్తగా పార్వతికి కుమార్కి పెళ్లి జరిపించేస్తే నాకు బాధ్యత తీరుతుంది. ఆ కుమార్ని జాగ్రత్తగా సమయం చూసి పెళ్లి కొప్పించేయాలి.
నాకు శిక్ష తప్పదా? లాయర్ రామచంద్రం కూడా టెన్షన్లో పెడుతున్నాడే. ఈ కేసు నుంచి నేను బయటపడతానా? సమీర్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ సమయంలో నేను సిటీలో లేనని నిరూపించలేరా? ఆ మాత్రం చేయలేని వాళ్ళు వీళ్ళు నా మనుషులా? ఇడియట్స్.
అయ్యా కృష్ణకాంత్ గారు, మీకు శుభవార్త అండి.
ఏంటి, ఉరిశిక్ష వేశారా?
అయ్యా మీరు మరీను నా గుండె కోసేస్తున్నారు. మీకు శిక్ష పట్టవేంటండి? అది మేమంతా ఉండగానే.
మరి ఇంకేముంటుంది నీకు శుభవార్త?
తిరగబడిన ఆ తప్పుడు సాక్ష్యాలు తిరిగి మన వైపు తిప్పేసుకున్నాం. మీరేం కంగారు పడకండి.
నిజమేనా, లేక ప్రాణాలు పోతాయని అబద్ధం చెప్తున్నావా?
అయ్యయ్యయ్యో, మీరు మొదటి నుంచి నన్ను అపార్థం చేసుకుంటున్నారండి. నేను నిజమే చెప్తున్నాను, మీకు శిక్ష తప్పదు. చీచీ చీచీ చీచి, మీకు శిక్ష తప్పుతోంది, దానికి నేను గ్యారంటీ.
అవతల వాణ్ణి తిమ్మిని బొమ్మిని చేసి డబ్బు కొట్టి మరీ పని జరిపించాను.
ఎందుకైనా మంచిది, కొంతకాలం ఆ సాక్షిని ఎటూ పోకుండా దాచిపెట్టండి.
అక్కర్లేదండి, ఆడెటూ పోడు.
అలా తేలిగ్గా తీసిపారేయటం వల్లే మన సాక్షి తప్పించుకున్నాడు. అది వీలు కాకపోతే ఆ సాక్షి కుటుంబానికి మన వాళ్ళని కాపలా పెట్టండి.
అలాగే బాబు, ఈసారి తోక జాడిస్తే ఆడి మెడ మీద తల ఉండదో, లేచిపోద్ది.
తేడా వస్తే వాడికి కాదు, నీ తల లేచిపోతుంది. జాగ్రత్త.
అయ్యా, మీరు నమ్మటం లేదు. నా జీవితమే వ్యర్థం, వేస్ట్, చిరాకు, చండాలం. ఇక నే బతకను, నే చచ్చిపోతాను, నే చచ్చిపోతాను.
ఆగు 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 ఆగు, నాకు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, అప్పుడు చదువులే గాని ఇక నువ్వు బయలుదేరు.
సరేనండి, వస్తానండి. నమస్కారం అండి, వస్తానండి, దండాలండి.
అన్నయ్య,
అరే చంద్ర, నీకే ఫోన్ చేస్తున్నా.
ఎందుకు?
ఇప్పుడే అప్పనదొర వచ్చాడు.
ఏమన్నాడు
కేసు మనకు అనుకూలంగానే ఉందట, మనమే గెలుస్తా అంటున్నాడు.
మరి ఆ సాక్ష్యాలు?
అప్పనదొర మొత్తం తలకిందులు చేసేశాడు. నా దెబ్బకు బెదిరిపోయి వెంటనే పరుగులు తీశాడు.
అబ్బా, ఎంత శుభవార్త చెప్పావు అన్నయ్య. 2 రోజుల టెన్షను చేత్తో తీసినట్టు అయిపోయింది. చాలా సంతోషం, చాలా సంతోషం అన్నయ్య.
హాయ్ పార్వతి. అదేంటి అలా దూరంగా జరుగుతున్నావు?
మన మధ్య ఈ మాత్రం దూరం ఉండడం మంచిదనిపించింది.
మనసులు దగ్గరయ్యాక మనుషుల మధ్యలో దూరం ఎందుకు?
మనసులు దగ్గరయ్యాయని మీకు నాకు మాత్రమే తెలుసు, ఎవరికీ తెలియదు కదా.
త్వరలోనే తెలుస్తుంది కదా.
తెలిసిన తర్వాత మనం కూడా పెళ్లి అనే బంధంతో దగ్గరైన తర్వాత ఈ దూరాలేమీ ఉండవు కదా.
అంటే పార్వతి, నా మీద నమ్మకం లేదా?
నమ్మకం లేంది నాకు కాదు. ఒకవేళ నమ్మకం లేకపోతే ఇలా మాట్లాడే సాహసం కూడా చేసేదాన్ని కాదు.
అర్థమవుతూనే ఉంది, కానీ ఏ మనిషికైనా తెగింపు అవసరం. భయం మనిషిని ముందుకు పోనివ్వదు.
ఇంకా ఎంత ముందుకు వెళ్లాలని మీ ఉద్దేశం?
అబ్బో, నీతో మాట్లాడడం చాలా కష్టమవుతుంది.
అది నా తప్పు కాదు. అంజలి నన్ను 1000 కళ్లతో కాపలా కాస్తుంది. పొరపాటున కూడా దాని ముందు నేను చులకన అవదలుచుకోలేదు.
మనలో నిజాయితీ ఉన్నప్పుడు ఎవరికో భయపడాల్సిన అవసరం ఏముంది పార్వతి?
నీలో నిజాయితీ ఉందని నీకు మాత్రమే తెలుసు బాబు, కానీ మా అందరికీ తెలియాలి కదా.
అంటే మీరా? రండి కూర్చోండి.
అవును బాబు.
ఒక్క విషయం అడుగుతున్నాను. పార్వతి అంటే నీకిష్టమా ప్రేమ? ఆడదాన్ని ఇలా డైరెక్ట్గా అడగకూడదని తెలుసు. ఈ అభాగ్యురాలికి తల్లిని కాబట్టి ఇలా ఖచ్చితంగా అడగడం తప్పడం లేదు. చెప్పు బాబు, ఇష్టమా ప్రేమ?
అమ్మో, ఇరికించేస్తుంది. ఇప్పుడు నేను జాగ్రత్తగా మాట్లాడకపోతే మొదటికే మోసం వస్తుంది. ఆ తర్వాత నేను అంజలిని సాధించలేను. అంటే పార్వతి అంటే నాకు ప్రేమ, అభిమానం, అనురాగం అన్నీ. పార్వతి చాలా మంచి అమ్మాయి. భగవంతుడు తను చేసిన తప్పుని సరిదిద్దామనే నన్ను ఇలా పంపించుంటాడేమో.
అంటే మా అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటావా?
అదే కదా నా ఉద్దేశం.
మరి ముహూర్తాలు?
అలాగే త్వరలో నిర్ణయించుకుందాం. కానీ విషయం మా పెద్దవాళ్ళతో చెప్పాలి కదా.
వాళ్ళు ఒప్పుకుంటారా?
చెప్పాను కదా నాకిద్దరు అన్నయ్యలు ఉన్నారని.
ఆహా.
వాళ్ళిద్దరు నా మాట ఎప్పుడు కాదనరు.
అయితే ఓ సమస్య తీరినట్టే. మరి మీ వాళ్ళని ఒకసారి మన ఇంటికి తీసుకురా, అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు.
అలాగేనండి, వస్తాను.
మంచిది బాబు. ఇక తప్పించుకోలేడు. నా కంట పడ్డాడుగా, ఇంక పెళ్లి జరగాల్సిందే.
అత్తయ్య,
బాబు వచ్చావా?
ఏం జరిగింది?
విజయ్ బాత్రూంలో జారిపడింది బాబు.
అయ్యో,
లేదు బాబు, లోపల డాక్టర్ గారు చెక్ చేస్తున్నారు.
ప్రమాదం ఏమీ లేదుగా?
అదే తెలియట్లేదు బాబు, డాక్టర్ గారు వచ్చేదాకా ఏ విషయం తెలీదు.
భగవంతుడా, విజయ్కి ఎలాంటి ప్రమాదం జరగకుండా చూడు. డాక్టర్, నా వైఫ్కి ఎలా ఉంది? ప్రమాదం ఏమీ లేదుగా?
డాక్టర్, నా బిడ్డకి ఎలా ఉందమ్మా?
కంగారు పడకండి, జారిపడినా పెద్దగా దెబ్బ తగల్లేదు.
ప్రెగ్నెన్సీకి ఎలాంటి ప్రాబ్లమూ లేదు కదా?
అదృష్టం అంటే అదే, కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఎలాంటి ప్రాబ్లం లేదు.
చాలా thanks doctor, సంతోషపడే వార్త చెప్పారు. మీ మేలు మర్చిపోలేను.
నా డ్యూటీ నేను చేశాను, ఇది మేలు కాదు. వస్తాను, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి. ఓకే, వస్తానండి.
అలాగే.
అలాగేనమ్మా.
విజయ, వద్దు వద్దు, లేవకు, పడుకో. ఎలా ఉంది? పర్వాలేదా?
పర్వాలేదండి, ఏదో చిన్న దెబ్బ, కొంచెం నడుం పట్టిందంతే.
ఇంకా నయం, ప్రెగ్నెన్సీకి ఏదన్నా అయింది కాదు. అయినా అంత తొందర ఏంటి? జాగ్రత్తగా చూసుకుని నడవద్దా?
ఏం చేస్తాం, ఎంత జాగ్రత్తగా ఉన్నా జారిపడ్డాను.
ఆ భగవంతుడి దయవల్ల నీకేం కాలేదు.
హలో, what? నువ్వు చెప్పేది నిజమా? ఎప్పుడు జరిగింది? ఎలా జరిగింది? నేను ఇప్పుడే వస్తున్నా. విజయ, ఫ్యాక్టరీలో ప్రాబ్లం, నేను వెళ్ళొస్తాను, జాగ్రత్తగా ఉండు.
అది కాదండి.
ప్లీజ్ విజయ, ప్రాబ్లం చాలా పెద్దది, అర్థం చేసుకో. జాగ్రత్త. అత్తయ్య, విజయం జాగ్రత్తగా చూసుకోండి.
అలాగే బాబు.
అంజలి, వాటర్.
ఏరా బాబు, ఇదేనా రావటం?
తెస్తున్నానండి.
అవునాన్న, ఈరోజు బాగా ఆలస్యమైంది.
నీ గురించి ఎదురు చూస్తున్నావురా.
నా గురించా? ఎందుకు?
పార్వతీ జీవితానికి ఒక దారి దొరికేలా ఉంది.
తీసుకోండి.
అంటే
పార్వతికో సంబంధం ఖాయమయ్యేలా ఉంది.
నిజమా?
అవునరా,
ఎంత మంచి వార్త. అబ్బాయి ఎవరు? అతని సాంప్రదాయం తెలుసుకున్నారా? అక్క కష్టం గురించి అతనికి చెప్పారా?
అతనికి అన్నీ తెలుసు.
మీరాగండి, నేను చెప్తున్నాను కదా. అది కాదురా అబ్బాయి, మన పార్వతికి మళ్ళీ పెళ్లియోగం తన్నుకొస్తుందిరా.
అవునా? అతని దేవురు?
ఈ ఊరు కాదులే.
Family background
బాగా ఉన్నవాళ్లే. మన పార్వతిని చేసుకోవడానికి తనంతట తానే ముందుకొచ్చాడ్రా.
అబ్బాయి పేరు ఇంకా ఎంతసేపు దాస్తావు? చెప్పేయచ్చు కదా.
అబ్బా మీరాగండి, నేను మాట్లాడుతున్నాను కదా.
సరే చెప్పు.
చూడబ్బాయ్, ఇంతకీ పార్వతీ కాబోయే భర్త పేరు తెలుసుకోవాలనుందా?
అమ్మా, సస్పెన్స్లో పెడతావెందుకు? చెప్పేయమ్మా ప్లీజ్.
సరే విను, అబ్బాయి పేరు కుమార్.
వాట్?
నాకు తెలుసురా నువ్వు ఆశ్చర్యపోతావని. పెళ్లి కొడుకు కుమారే.
ఏ కుమార్? మన కుమారేనా?
ఆ, మనింటికొచ్చే కుమారేరా.
నేను నమ్మలేకపోతున్నాను.
ఆ అబ్బాయి ఆదర్శాలు అవి వింటుంటే నాకు మొదలు నమ్మకం కుదరలేదురా. కానీ నిన్న మీ అమ్మ అతనితో ఈ విషయం ఖచ్చితంగా మాట్లాడిన తర్వాత మేమందరం నమ్మాల్సి వచ్చింది మరి. <laughs>
ఒకసారి నేను కూడా కుమార్తో మాట్లాడి చూస్తాను. అతను పార్వతి మీద జాలిపడి నిర్ణయం తీసుకున్నాడో లేకపోతే మనస్ఫూర్తిగానే నిర్ణయం తీసుకున్నాడో తెలుసుకుంటాను.
ఆ, ఏమైతేనే ఒప్పుకున్నాడు కదా, అది చాలదా?
అలా అనకమ్మా. ఈ రోజుండే ఆదర్శాలు రేపు ఉండకపోవచ్చు, లేదా మనిషే మారిపోవచ్చు. అతను మనస్ఫూర్తిగా ఈ పెళ్లికి ఓకే అంటే ఏం పర్వాలేదు, లేదంటే రేపు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకరినొకరు అర్థం చేసుకోకపోతే మనస్పర్ధలు కూడా వచ్చే అవకాశం ఉంది.
అబ్బాయి చెప్తున్నది నిజమే. ఓసారి మాట్లాడినవే.
ఒకవేళ మీరనుకున్నదే నిజమైతే వాళ్ళ పెద్దలతో కూడా మాట్లాడి నిర్ణయం తీసుకుందాం.